Friends, welcome back to our channel. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు నెలలో దేశాన్ని ఉత్సాహపరిచే, ఆశ్చర్యపరిచే ఒక పెద్ద వార్త బయటపడింది. మధ్యప్రదేశ్లోని జబల్పూర్ జిల్లాలో అపారమైన బంగారం నిల్వలు కనుగొనబడ్డాయి. ఈ విషయాన్ని భారత భూగర్భ సర్వే శాఖ అధికారికంగా ప్రకటించింది. వివరాల్లోకి వెళితే, గత సంవత్సరం చివరి నుంచి జబల్పూర్ పరిసర ప్రాంతాల్లో భూగర్భ పరిశోధనలు జరుగుతున్నాయి. ఇక్కడి భూమి పొరల్లో కొన్ని విలువైన ఖనిజాల సంకేతాలు కనిపించడంతో నిపుణుల బృందం తవ్వకాలకు, నమూనాల సేకరణకు ప్రవేశించింది. పరీక్షలు జరిపిన తర్వాత ఆ ప్రాంతంలో స్వచ్ఛమైన బంగారం నిల్వలు ఉన్నట్టు స్పష్టమైంది. అధికారుల అంచనా ప్రకారం ఇక్కడ కనీసం నూట యాభై టన్నుల నుంచి రెండు వందల టన్నుల వరకు బంగారం నిల్వలు ఉండే అవకాశం ఉంది. ఇవి మార్కెట్ ధర ప్రకారం లక్షల కోట్ల రూపాయల విలువైనవి. ఈ స్థాయిలో బంగారం కనుగొనడం భారతదేశ చరిత్రలో చాలా అరుదైన సంఘటన. పెద్ద మొత్తంలో బంగారం దిగుమతి చేసుకుంటూ ఉంటుంది. దీనివల్ల విదేశీ మారక నిల్వలపై ఒత్తిడి పెరుగుతుంది. కానీ జబల్పూర్లో తవ్వకాలు ప్రారంభమైతే దేశ బంగారం దేశ బంగారం దిగుమతుల అవసరం గణనీయంగా తగ్గుతుంది. ఆర్థిక నిపుణుల ప్రకారం ఇది భారత ఆర్థిక వ్యవస్థకు ఒక పెద్ద ఊరటను ఇస్తోంది. జబల్పూర్ ప్రజలు ఈ వార్త విన్న వెంటనే ఆనందంతో మునిగిపోయారు. ఎందుకంటే తవ్వకాలు మొదలైన తర్వాత స్థానిక యువతకు ఉద్యోగాలు, వ్యాపార అవకాశాలు పెరుగుతాయి. రవాణా, నిర్మాణం, సేవా రంగాల్లో పెద్ద ఎత్తున అభివృద్ధి జరుగుతుంది. ఈ ప్రాంతం దేశవ్యాప్తంగా గుర్తింపు పొందుతుంది. ప్రభుత్వం ఇప్పటికే నిపుణుల కమిటీని ఏర్పాటు చేసింది. తవ్వకాల సమయంలో పర్యావరణానికి హాని కలగకుండా అంతర్జాతీయ ప్రమాణాలు పాటించేలా ప్రత్యేక ప్రణాళికలు రూపొందించనుంది. అదేవిధంగా ఈ బంగారం నిల్వలు దేశ సంపదగా మిగలాలని అక్రమ తవ్వకాలు జరగకుండా కఠిన చర్యలు తీసుకునుంది. ఆర్థిక నిపుణులు చెబుతున్నట్లుగా జబల్పూర్లో లభించిన ఈ బంగారం నిల్వలు భారత్కు కేవలం సంపద మాత్రమే కాదు, ఒక వ్యూహాత్మక బలము. ప్రపంచ వాణిజ్యంలో బంగారం విలువ ఎప్పటికీ తగ్గదు కాబట్టి ఈ నిల్వలు రాబోయే దశాబ్దాల పాటు దేశానికి ఆర్థిక భరోసా కలిగిస్తాయి. భారత చరిత్రలో ఒక చారిత్రాత్మక మలుపు. ఇది మన దేశ ఆర్థిక బలానికి, భవిష్యత్ అభివృద్ధికి ఒక పునాది. దేశ ప్రజలందరికీ ఇది గర్వకారణం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.